పాత్రికేయమే శ్వాసగా జీవించిన రామోజీరావు. ఒక సాధారణ రైతు కుటుంబం నుంచి వచ్చిన రామోజీరావు జర్నలిజం, సినీ రంగాలతోపాటు అనేక రంగాల్లో తన ముద్ర వేశారు. తెలుగు జాతి ఓ ముద్దు బిడ్డను కోల్పోయింది. Iconic Indian media baron, movie mogul Cherukuri Ramoji Rao అస్తమయం తెలుగు రాష్ట్రాలకే కాదు, యావత్ దేశానికే తీరని లోటు. పాత్రికేయ వృత్తినే శ్వాసగా భావించిన ఆయన 87 ఏళ్ల వయసులో అనారోగ్య కారణాలతో కన్నుమూశారు. నవంబర్ 1936 16న ఆంధ్రప్రదేశ్ కృష్ణా జిల్లాలోని పెదపారుపూడిలో జన్మించిన రామోజీరావు ఓ భారత వ్యాపారవేత్తగా, మీడియా ఎంటర్ప్రెన్యూర్గా, ఈనాడు గ్రూపు సంస్థల చైర్మన్గా, సినీ నిర్మాతగా, ఫిల్మ్ సిటీ అధినేతగా ఇలా చాలా నిజ జీవిత పాత్రలు పోషించారు. ముఖ్యంగా బండలు, కొండల్లో ఆయన అద్భుతమైన ఫిల్మ్ సిటీని నిర్మించారు. ప్రపంచంలోనే అతిపెద్ద ఫిల్మ్ సిటీగా అది గిన్నీస్ బుక్ ఆఫ్ వరల్డ్ రికార్డులకెక్కింది. Eenadu news paper, ETV network TV ఛానళ్లు, ఈనాడు జర్నలిజం స్కూల్, సితార, విపుల, చతుర మ్యాగజైన్లు, ఉషా కిరణ్ మూవీస్ బ్యానర్పై సినిమా ప్రొడక్షన్, అలాగే Margadarsi chit fund, Dolphin group hotels, Kalanjali shopping mall, Priya పచ్చళ్ళు, Hyderabad public school, Mayuri film distributors ఇలా రామోజీరావు అంచెలంచెలుగా భారీ సామ్రాజ్యాన్ని నిర్మించి వేల మంది ఉద్యోగ ఉపాధి అవకాశాలు కల్పించారు. భారత్లో ప్రముఖ మీడియా ప్రముఖుల్లో ఒకరిగా చెరగని ముద్ర వేశారు. పేపర్ అంటే ఈనాడే అనుకునేంతలా దాన్ని తీర్చిదిద్దారు. 1974లో విశాఖలో ప్రారంభమైన ఈనాడు ఇప్పుడు ఇండియాలో ఎక్కువ సర్క్యులేషన్ కలిగిన పేపర్లలో ఒకటిగా ఉంది. వ్యవసాయ కుటుంబం నుంచి వచ్చిన రామోజీరావు అనేక రంగాల్లో తన ముద్ర వేయడం అనితర సాధ్యం. దేశానికి అనేక రంగాల్లో సేవలు అందించిన రామోజీరావును అనేక అవార్డులు వరించాయి. 4 సౌత్ ఫిల్మ్ ఫేర్ అవార్డులు, 5 నంది అవార్డులు, తెలుగు సినిమాలో చేసిన కృషికి నేషనల్ ఫిల్మ్ అవార్డు వరించాయి. అలాగే జర్నలిజం, సాహిత్యం, విద్యారంగంలో ఆయన చేసిన అవిరళ కృషికి గుర్తింపుగా 2016లో ఆయనను పద్మ విభూషణ్ అవార్డుతో కేంద్రం సత్కరించింది. ఇది ఇండియాలో భారతరత్న తర్వాత రెండో పెద్ద పౌర పురస్కారం. రామోజీ మరణంతో తెలుగు రాష్ట్రాల్లో నేతలు, ప్రముఖులు, అభిమానులు, జర్నలిస్టులు తీవ్ర ఆవేదన చెందుతున్నారు. జర్నలిజానికి కొత్త అర్థం చెప్పిన ఆయన లేకపోవడం తీరని లోటు అంటున్నారు. ఆయనతో అనుబంధాన్ని గుర్తు చేసుకుంటున్నారు. ఈ వీడియో నచ్చిన వాళ్ళు మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, అలాగే లైక్ చేయండి. తర్వాత మీ ఫ్రెండ్స్ అందరికీ షేర్ చేయండి. మీకు నచ్చిన సెలబ్రిటీ జీవితం తెలుసుకోవాలి అంటే కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి.